Hi, good morning all. ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో ఏడో అధికరణంలో అధ్యాయం తొమ్మిది గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ప్రకరణం నూట పదహారు, మిత్ర హిరణ్య భూమి కర్మ సంధులు. మిత్ర సంధి, హిరణ్య సంధి. సంధి చేసుకుని యానం చేయు సందర్భంలో మిత్ర హిరణ్య భూమి లాభములందు ముందు చెప్పబడిన లాభముల కంటే తర్వాత చెప్పబడిన లాభము శ్రేష్టము. భూమి లాభము నుండి మిత్ర హిరణ్యములు ప్రాప్తించును. హిరణ్యము నుండి మిత్రుని సంపాదించవచ్చును. లేదా ఎట్టి లాభముల నుండి తక్కిన లాభములను సంపాదించుట సాధ్యమో అట్టి లాభమునకు కోరవలెను. మనమిద్దరమును ఒక్కొక్క మిత్రుని సంపాది సంపాదితము. ఇది ఇటు వంటి ఇతరములను సమసంధులు. నీవు మిత్రుడు ఒకరిని సంపాదింపును, నేను తక్కిన రెండింటిని సంపాదించెదను. ఇట్టివి విషమ సంధులు. వీటిలో విషమే విశేష లాభమును పొందుట అతి సంధి. సమసంధియందు సంపన్నుడగు మిత్రుని గాని కష్టదశలోనున్న మిత్రుని గాని సంపాదించిన వాడి ఎక్కువ ఎక్కువ లాభమును పొందుట పొందిన వాడగును. ఏలైనా ఆపదలు స్నేహ స్థైర్యమునకు కారణమగును. కష్టములలోనున్న మిత్రుల్లో నొకడు నిత్యుడైనను అవశ్యుడగు ఉండవచ్చును. మరి ఒకడు అనిత్యుడైనను వశ్యుడగు ఉండవచ్చును. ఇట్టి వారిలో నిత్యుడు వశ్యుడు కానున్నను స్నేహపాత్రులగును. ఏలైనా అతడు సహాయం చేయకపోవచ్చును గాని అపకారం చేయుడు అని ఆచార్యులు. ఇది కూడదు అని కౌటిల్యుడు. నిత్యుడు కాకపోయినను వశ్యుడుగు వాడై స్నేహపాత్రుడు. ఏత ఎంతకాలం అతడు అపకారము చేయునో అంతకాలం అతడు మిత్రుడుగా నుండును. మిత్రునికి లక్షణం ఉపకారము చేయుటయే కదా. వశ్యులగు మిత్రులిద్దరిలో నొకడని నిత్యుడైనను ఎక్కువ ఉపకారం చేయగలవాడు కావచ్చు. మరొకడు నిత్యుడైనను అల్పోపకారం చేయువాడు కావచ్చు. ఏ ఏరిలో ఎక్కువ ఉపకారం చేయు అడనిత్యుడైన స్నేహపాత్రుడు. అట్టివాడు స్వల్పకాలములో గొప్ప సహాయం చేయును, ఎక్కువ ఖర్చులను భరించును అని ఆచార్యులు. ఇది కూడదు అని కౌటిల్యుడు. స్వల్పముకు సహాయము చేయువాడైనను నిత్యుడే స్నేహపాత్రుడు. అనిత్యుడు ఎక్కువ సహాయం చేయు సమర్థుడైనను అట్టి సహాయం చేయవలెన చేయవలసిన వచ్చు వచ్చునని భయముతో సంబంధమును వదులుకొని వెళ్ళిపోవును. లేదా ఇచ్చిన దానిని తిరిగి ఇచ్చివేయవలెనని కోరును.
మిత్రుడు స్వల్పోపకారమునకు చేయువాడైనప్పటికిని దానిని అంతరాయము లేక చాలాకాలము చేయుచుండువాడగుట చేత అది మహోపకారమే అగుచున్నది. మిత్రులతో నొకడు గొప్పవాడు కాని మందముగ నడుచువాడు, ఇంకొకడు స్వల్పుడు కాని చురు చురుకుడగుచువాడు. వారి వీరిలో మధ్యమముగా నడుచు గొప్పవాడు ప్రతిష్టను సమకూర్చును. అతడు కదలిన యెడల కార్యసిద్ధి తప్పక జరుగును అని ఆచార్యులు. ఇట్లు జరిగిన జరగదు అని కౌటిల్యుడు. చురుకుడగు నడుచ స్వల్పుడే స్నేహపాత్రుడు. అట్టివాడు కార్యమునకు కావలసిన కాలమును దాటి దాటనీయడు. బలహీనుడగుట చేత అతనిని ఇష్టానుసారముగా వినియోగించవచ్చును. అధిక విస్తీర్ణమగు రాజ్యముల నిట్లు వినియోగించుటకు సాధ్యము కాదు. చెదరిపోయిన సైన్యమా లేక వశములో లేని సైన్యమా? చెదరిపోయిన సైన్యమా నొకచోట చేర్చవచ్చును. అది వశములో నున్నట్టిదిగాను అని ఆచార్యులు. కాదు అని కౌటిల్యుడు. వశములో లేని సైన్యము ఉత్తమము. సామర్థ్యోపాయముల చేత అవ అవశమగు సైన్యమును వశపరచు కొనవచ్చును. చెదరిపోయిన సైన్యమును కితర పనులనుండుట చేత దానిని ఒకచోట చేర్చుట సాధ్యము కాదు. మనుష్య సహాయము చేయగల మిత్రుడా లేక హిరణ్య సహాయం చేయగల మిత్రుడా కోరదగిన వాడా? పురుష సహాయము చేయగలిగిన వాడే కోరదగిన వాడు. అట్టి వాని మూలమున ప్రతిష్ఠ లభించుచున్నది. అతడు కదిలిన ఎడల కార్యసిద్ధి కలదు అని ఆచార్యులు. కాదు అని కౌటిల్యుడు. హిరణ్య సహాయము చేయు వాడే కోరదగినవాడు. హిరణ్యమును స్వల్పకాలమునందు ఉపయోగించవచ్చు. సైన్యము కొన్ని కాలములందు మాత్రమే ఉపయోగించుటకు వీలుండును. హిరణ్యముతో సైన్యమునకు ఇతర సామాగ్రిని.